Praise Lord my dear brothers and sisters. ఈరోజు మీకు ఒక సంగీత పరికరాన్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఆల్రెడీ ఇది మనందరికీ తెలిసినటువంటి వాయిద్యము, సంగీత వాయిద్యము. ఇది దేవుణ్ణి ఆరాధించడానికి మనం పర్సనల్గా వర్షిప్ చేసుకునేటప్పుడు ఆ వర్షిప్ చేసుకునేటప్పుడు ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీన్ని నేను గుంటూరులో తీసుకున్నాను. యోహాన్ గారి యొక్క మ్యూజిక్ స్టోర్లో అవైలబుల్గా ఉన్నవి. దీని యొక్క కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. చాలా పెద్ద సైజులో ఉంది. దీన్ని నేను దేవుని పరిచర్యకి వాడదామని, నేను పర్సనల్గా వర్షిప్ చేసుకోవడానికి దీన్ని నేను తీసుకోవడం జరిగింది. ఒక పాట పాడుకుంటూ దీని వర్కింగ్ ఎలా ఉందో మనం ఒకసారి చూద్దామండి. నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నింపితివా, నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నింపితివా, నీ సన్నిధిలో దీనుడనై దాచుకొనేదని కృపయెన్నడు, ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును. యేసయ్యా నీ కృపా నన్ను అమరత్వానికి అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృపా, యేసయ్యా నీ కృపా. చాలా అంటే చాలా బాగుంది. చాలా ఎక్కువగా సౌండ్ వస్తూ ఉంది. సో ఒక మనం thirty members fifty members gather అయ్యి వర్షిప్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మీరు కావాల్సినటువంటి వాళ్ళు నా యొక్క వీడియో డిస్క్రిప్షన్లో దాని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను. మీకు కూడా కావాలనుకున్నటువంటి వాళ్ళు వాటిని ఆ యొక్క కింద ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు కూడా పొందుకోండి. Praise Lord.